Hello friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఎంతో టేస్టీగా మరియు అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే స్వీట్ అయితే చేసుకుందాము. మీ పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కొత్తగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. రెసిపీ స్టార్ట్ చేసే ముందైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ముందుగా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ గిన్నెతో ఒక గిన్నె బియ్యాన్ని అయితే తీసుకొని రెండు గంటల ముందైతే నానపెట్టాను. నేనైతే రేషన్ బియ్యం యూస్ చేశాను. నాకు రేషన్ బియ్యం పడదు అనుకునే వాళ్ళైతే మీరు నార్మల్గా ఇంట్లో తినే రైస్ అయినా యూస్ చేయొచ్చు. బియ్యాన్ని అయితే నానపెట్టుకున్నాం కదా, దాంట్లోని వాటర్ అంతా వంపేసేయాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లోకి మనం నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యాన్ని అయితే దోశ పిండి కన్సిస్టెన్సీ ఉండేటట్టయితే చూసుకోండి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. బియ్యాన్ని అయితే చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టి దాంట్లో అయితే రెండు కప్పులు పాలైతే పోస్తున్నాను. ఇందాక మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పాలైతే పోసుకోవాలి. ఇప్పుడైతే పాలను కొంచెం సేపు అయితే మరగనివ్వాలి, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. కొంచెం గోరువెచ్చంగా ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీలో అయితే క్వాంటిటీస్ నేను ఏ విధంగా అయితే చెప్తానో అదే విధంగా చేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్ గా వస్తుంది రెసిపీ. పాలైతే ఏ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా బియ్యంతో పిండిని, దాన్ని అయితే జల్లెడలో అయితే వేసుకోవాలన్నమాట. జల్లెడ ఎందుకు యూస్ చేస్తున్నా అంటే బియ్యం కొంచెం నలగకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని చెప్పి జల్లెడ అయితే యూస్ చేస్తున్నాను. ఆ బియ్య పిండి మొత్తాన్ని జల్లెడలు అయితే వేసి నీట్గా అయితే చేసుకుంటున్నాను ఈ విధంగా. పాలల్లో అయితే బియ్య పిండి వేసాం కదా, ఉండలు అయితే చాలా ఎక్కువగా కట్టేసేస్తాయి అనమాట. మనం తిప్పుతానే ఉండాలి చాలా ఎక్కువగా. మేమైతే వీడియో చేస్తూ తీస్తున్నాం కదా, కొంచెం అయితే అప్పటికే కట్టేసేసినాయి. అయినా కానీ గెంటతో నీట్గా అనేసేసాం, సెట్ అయింది కొంచెం. గెంటతో అయితే కంటిన్యూస్ గా తిప్పుతానే ఉన్నాను, ఉండలు అయితే సెట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే దీంట్లో రెండు స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. మీకు నెయ్యి ఫ్లేవర్ బాగా ఇష్టమైతే మూడు స్పూన్లైనా యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి అయితే తిప్పుకోవాలన్నమాట. ఈ రెసిపీలో అయితే ఎక్కువగా మనం తిప్పుతానే ఉండాలన్నమాట గెంటితో. మరి మంచి స్వీట్ చేసుకోవాలంటే కొంచెం కష్టపడాల్సిందే కదా. ఇప్పుడైతే దీంట్లో నేను రెండు యాలకులు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కాదు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలి మీరే చెప్పండి. ఇంకేముంది, మళ్ళీ కలుపుతా ఉండాలన్నమాట గెంటితో. ఈ స్వీట్ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తాను, నాకైతే చాలా బాగా వచ్చింది అవుట్పుట్, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం దీంట్లో బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. నేను త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం అని చెప్పా కదా, అంటే అరకప్పు కన్నా ఎక్కువ, కప్పు కన్నా తక్కువ అనమాట. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. బెల్లం ప్లేస్ లో చక్కెరనైనా యూస్ చేసుకోవచ్చు. బెల్లాన్ని ఇలాగా బియ్య పిండి పాల మిశ్రమంలో కాకుండా విడిగా పాకం పట్టి కూడా యాడ్ చేయొచ్చు. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోవాలన్నమాట బియ్య పిండి పాల మిశ్రమంలో. చూడండి, బెల్లం అయితే ఆల్మోస్ట్ మొత్తం కరిగిపోయిందనమాట. ఇప్పుడైతే దీంట్లో రెండు స్పూన్ల నెయ్యి అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి.
మీకు నెయ్యి ఫ్లేవర్ బాగా ఇష్టమైతే మరొక రెండు స్పూన్లైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి మరొకసారి. నెయ్యి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక బాక్స్ లో కానీ లేదా ఒక కేక్ ట్రేలో కానీ వేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేసింది కాబట్టి నేనైతే కేక్ ట్రేలోకి అయితే వేయడం లేదు, బాక్స్ గిన్నెలోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఆ బాక్స్ గిన్నెకి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ బాగుంటది, అందుకని అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండి పాల మిశ్రమం అయితే బాక్స్ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మొత్తాన్ని ఇదే విధంగా అయితే బాక్స్ గిన్నెలు అయితే వేసుకుంటున్నా. మొత్తం వేయడం అయిపోయిన తర్వాత అయితే చేత్తో అయితే కొంచెం ప్రెస్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేసేయాలన్నమాట. పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోతేనే షేప్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా అండ్ యమ్మీగా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ నా కాకుండా మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. Every Monday and Thursday afternoon three పిఎంకి అయితే ఖచ్చితంగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాము, తప్పకుండా చూసేయండి.